నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రత్యేక సబ్ జైల్ ఎదురుగా ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయము ఈరోజు సాయంత్రము 5 గంటలు దాటినా కానీ మరి వినియోగదారులతో కిటకిటలాడింది. క్రయ విక్రేతలు భారీ స్థాయిలో తరలి రావడంతో 5 గంటలు దాటినప్పటికీ కూడా మరి ప్రజలు తండోపతండాలుగా రావడానికి కారణం ఏమిటంటే, మరి రిజిస్ట్రేషన్ ధరలు పెరుగుతాయనేటువంటి నెపంతో ప్రజలు క్రయము విక్రయాలకి భారీ ఎత్తున ఆసక్తి చూపిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. దాంతో శుక్రవారం అయినప్పటికీ చాలామంది డబ్బు ఖర్చు చేయరు, ఎవరు తీసుకోరు. కానీ అటువంటి నేపథ్యంలో ఈరోజు శుక్రవారం అయినప్పటికీ కూడా చాలామంది భూములు కొనుగోళ్లు, క్రయ విక్రయాలు, ప్లాట్లు కొనుగోళ్లు, క్రయ విక్రయాల్ని భారీ ఎత్తున కొనసాగించడం కూడా ఒకవైపు ఆసక్తికరంగా మారినట్లు పలువురు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా కానీ ఒకవైపు భూధరలు పెరుగుతాయనేటువంటి విషయం ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన దాన్ని ప్రస్తుతం ఈరోజు సాయంత్రం వాయిదా వేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదైనా రెవెన్యూ ప్రభుత్వానికి అధికంగా రావడం హర్షణీయమని పలువురు ఈ సందర్భంగా క్రయ విక్రయదారులు పేర్కొన్నారు.